చాలా కొంచెం ప్రత్యేక పరిస్థితుల్లో సినిమా చేయడం జరిగింది సో ఈ సమావేశానికి వచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు సో మీరు అడగదలుచుకుంది ఏంటంటే ప్రింట్ మీడియా నుంచి కాబట్టి మీరు మాట్లాడండి సార్ ప్లీజ్ ఆసుకు మీరు మాట్లాడతారా సనాతన ధర్మానికి సినిమాకి సంబంధం ఉంది సార్ మీరు ఈ మధ్య సనాతన ధర్మాన్ని అంటే ఇది అంటే ఇది ఇదేంటంటే మెయిన్ ఇందాక అందరికీ ఇంటర్వ్యూస్లో అదే చెప్తున్నాను ఇది ఆంధ్రప్రదేశ్కి చాలా కీలకమైనది ఈ పర్టికులర్ సినిమా ఎందుకంటే కోహినూర్ డైమండ్ ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం దాని దాని చుట్టూ దాని రక్త చరిత్ర కూడా అది అలాంటి కోహినూర్ డైమండ్ మన విజయవాడ కృష్ణానది తీరం దగ్గర మనకున్న కొల్లూరు ఒకప్పుడు వజ్రాల గనులు ఉన్నాయి అక్కడ దొరికిన వజ్రం అలాగే మన మచిలీపట్నం విపరీతమైన అంతర్జాతీయ స్థాయిలో ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్కి లావాదేవీలకి చాలా నిలయం ఉంది సో అలాంటి చోట జరిగే కదా ఇక్కడ జరిగిన ఈ కోహినూర్ వజ్రం వెళ్ళి ఫైనల్గా కులీ కుతుబ్షా నుంచి మొఘల్ ఎంపిరర్ దాకా వెళ్ళి మొఘల్స్ పాలనలో దట్టు ప్రత్యేకించి ఒక నియంతగా ఉన్న సొంత తమ్ముడిని కూడా సొంత అన్నయ్యని కూడా చంపి దారా సిక్కును చంపేసిన ఔరంగజేబ్ తండ్రిని ఖైదులో పెట్టించిన ఔరంగజేబ్ అలాగే హిందువుగా బతకాలి అంటే పన్ను కట్టాల్సిన సమయం అలాంటి పరిస్థితుల్లో తీసుకొచ్చి దేవాలయాలు కూల్చేసిన ఔరంగజేబ్ అలాంటి ఔరంగజేబ్ ఆసీనుడైన ఆసనం మీద నెమలసింహాసనం మీద ఉన్న కోహినూర్ని హీరో పాత్ర ఇవ్వబడుతుంది అది తీసుకురమ్మని అది అసైన్ చేయబడతారు సో అది నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించి సినిమాని ఒప్పుకోవడం జరిగింది ఇది దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు క్లోజ్ టు ఫైవ్ ఇయర్స్ పట్టింది టూ కరోనా వేవ్స్ బాగా ఇబ్బంది పెట్టినాయి ఫైనల్గా వచ్చేటప్పటికి మన మ్యాన్ మేడ్ డిజాస్టర్ గత ప్రభుత్వం చేసిన సమయంలో కరెక్ట్గా సినిమా చేద్దాం అనుకున్న సమయంలో చంద్రబాబు గారిని చేసేయడం నన్నేమో వైజాగ్లో ఇబ్బందులు పెట్టేయటం వీటర్ చాలా డిఫికల్టీస్ వచ్చింది సినిమా పూర్తి చేయడానికి ఫైనల్గా గవర్నమెంట్ మారిన తర్వాత చేద్దాం అనుకుంటే చేసే టైంకి అడ్మినిస్ట్రేషన్ సిక్స్ మంత్స్ తర్వాత కరెక్ట్ ఇక్కడ ఈ ఈ ఆఫీస్కి క్యాంప్ ఆఫీస్ కొత్తవేట్ దూరంలో ఉన్న ఈ మిడ్ వ్యాలీ ఏరియాలో సెట్ చేసి రోజుకి కుదిరినప్పుడల్లా సెవెన్ టు నైన్ మార్నింగ్ షూటింగ్ చేస్తాం ఎప్పుడన్నా సండేస్ కుదిరితే ఒక ఒక తొమ్మిది గంటలు చేయటం అలా జరిగింది సో ఫైనల్గా ఫినిష్ సినిమా ఫినిష్ పూర్తయింది ఈ కైండ్ ఆఫ్ యాక్షన్ అడ్వెంచర్ అలాగే ఈ చారిత్రాత్మక నేపథ్యం కాబట్టి కొంత జిజియా మీద ఒక రివోల్ట్ ఎలా ఉంటుంది అంటే ఒక హిందూగా నువ్వు అంటే క్యూలో నుంచి ఫర్ బీయింగ్ హిందూ యాడ్ పే ట్యాక్స్ సో అలాంటి ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి అండ్ మోర్ ఆఫ్ హోల్సమ్ ఎంటర్టైనర్ అని తప్ప దీంట్లో ఏ విధంగా పొలిటికలైజ్ అనేది ఏముండదు ఫ్యామిలీ ఎంటర్టైనర్ కాదు నేను చేయడం వల్ల దీనికి ఇంకే ఇంకేదైనా రంగులు ఆపాదించబడతాయో నాకు తెలియదు కానీ బట్ నేను మటు సినిమా చేసినప్పుడు ఇట్ ఈస్ బియాండ్ పాలిటిక్స్ థ్యాంక్ యూ సో దాంట్లో ధర్మం అనేది ఒక ఎలిమెంట్ సార్ ఇందాక కూడా ఎవరు ఇంటర్వ్యూలో అడుగుతూ ఉన్నారు మీరు మేడం మీరు అడుగుతా అంటే సినిమాల్లోనూ రెండే ఒకటే చాయిస్ ఉంటుంది ఎయిదు ఫిల్మ్స్ ఆర్ పాలిటిక్స్ అట్ ది స్టేజ్ అంటే ఐ ఆప్టెడ్ ఫర్ పాలిటిక్స్ ఐ ఆప్టెడ్ ఫర్ సో అంటే నాట్ సినిమా పాలిటిక్స్ సో అందుకని నా ప్రయారిటీ పాలిటిక్సే అడ్మినిస్ట్రేషన్ పెట్టి నాకంటూ కొంత టైం ఉన్నప్పుడు దాన్ని బట్టి కేటాయించడం జరిగింది అట్లా సాధించడం ఏ సినిమాకి చేయని విధంగా ఫస్ట్ టైం ప్రమోషన్స్లో దిగారు మీరు ఇది చాలా ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి సార్ నేను మామూలుగా అయితే చేయను అంటే నా వల్ల నిర్మాతలు నష్టపోయారు అది కూడా ఎలా నష్టపోయారు ఒకటి కరోనా రెండు నేచురల్ డిసాస్టర్ అది రెండు నేచురల్ డిజాస్టర్స్ ఇంకోటి మ్యాన్ మేడ్ డిజాస్టర్ అడ్మినిస్ట్రేషన్ డిజార్డర్ ఇక్కడ పొలిటికల్ ఇది ఇక్కడ సో మూడిటికి నిర్మాతలు బలైపోయారు సో దానికి నేను ఒక నైతిక బాధ్యత వహించి లేట్ అయిపోయిన సినిమాని ప్రమోట్ చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది అంతేగాని ఎందుకంటే నాకు నాకు రెమ్యునేషన్ కూడా దీనికి అదే ఇంకా జరిపోతుంది ఎట్ అయితే నాకు తెలియదు కానీ సో అలాంటి పరిస్థితుల్లో రిలీజ్ చేశాను ఎందుకంటే ముందు సినిమా ఆడాలి సినిమా రిలీజ్ అవ్వాలి నిర్మాత బయటపడాలి అన్న సదుద్దేశం అది కూడా ఏంటంటే నేను పాలిటిక్స్లో ఉండటం గత ప్రభుత్వం చేసిన మ్యాన్ మేడ్ డిజాస్టర్స్ వీటన్నిటి వల్ల నలిగిపోయిన దానికి లైపోయి నా నేను పొలిటిక్స్లో ఉన్నాను కాబట్టి బలైపోయారు కదా ఇబ్బందులు పడ్డారు నిర్మాతలు అందుకని వాళ్ళందరి తరఫున నేను ఈ కనీసం ఈ ప్రమోషన్ చేయడం అనేది చాలా ఎసెన్షియల్ డ్యూటీ అనిపించింది నాకు అంతమించి మామూలుగా అవసరం ఉండేది కాదేమో సార్ ఆ సినిమా తీసేటప్పుడు కొంత ఇబ్బందులు కూడా పడ్డట్టు ఉన్నారు మీరు ఏంటి సార్ ఆ సినిమా తీసినప్పుడు కొంత ఇబ్బందులు కూడా పడ్డట్టు ఉన్నారు సమ్మర్లో కానీ నైట్ టైంలో షూటింగ్ చేయటం కానీ అంటే ఎలా అంటే నేను అంటే వైజాగ్ ఇక్కడికి వెళ్ళి వైజాగ్లో అరెస్ట్ అయ్యి మళ్ళీ వచ్చి నాలుగు రోజుల తర్వాత మళ్ళీ ఇలా చేశాను అంటే అరెస్ట్ అంటే చూశారు కదా ఎలా పెట్టారు అట్లాంటి పరిస్థితుల్లో మండి టెన్లో కానీ అంటే ఒకే దస్ పార్ట్ అండ్ పర్సన్ దర్ ఇస్ నో కంప్లైంట్ అబౌట్ నాకేమనిపించిందంటే ఈ ఇబ్బందులు పట్టడం ఒకటిను పార్టీని నడుపుతా ఏమాత్రం హోప్లెస్ పొలిటికల్ సిచ్యువేషన్లో ఉండి సినిమాలు చేస్తా పది రూపాయలకి పదిహేను రూపాయలకి టికెట్లు ఏదైనా రిలీజ్ అయితే ఇబ్బందులు పెడతా నాకు వీటన్నిటికీ దాటి అధిగమించి ఇక్కడ దాకా రావడం చాలా పెద్ద విజయం అనిపించింది స టఫ్ సిచ్యువేషన్ ఇక్కడ దాకా వచ్చి ఐ గ్రేట్ఫుల్ ఫర్ ద ప్రొడ్యూసర్స్ అంటే అన్నీ ఆర్గానిక్ ఉంటాయి కదండి ఏదన్నా సహజంగా ఉంటాయి కొన్ని ఇబ్బందులు ఉంటాయి జరుగుతూ ఉంటాయి అంటే నాకు ఏంటంటే నేను సినిమాని ఇప్పుడు ఒక అంటే నేను అది ఇప్పుడు మనం చాలాసార్లు నేను ప్రతి సభలో కూడా చెప్తాను ప్రతి చిన్న పనికి కూడా ఒక చిన్నపాటి యుద్ధమే చేయాల్సి వస్తుంది అంటే ఏది కూడా ఒక బస్సు ఎక్కాలంటే ప్రతి సగటు మనిషి చిన్నపాటి యుద్ధం చేసే వెళ్ళాలి ట్రైన్లో వెళ్ళాలంటే చిన్నపాటి యుద్ధం చేసి సీట్ సంపాదించాలి అలాగే ఒక సినిమా చేయాలన్నా ఏం చేయాలన్నా ఒక సంఘర్షణ లేకుండా ఏమి ఉండదు అందుకని సంఘర్షణ జీవనంలో భాగం అయిపోయింది తప్ప నేను పర్సనల్గా నేను ఇవన్నీ సహజం అనుకుంటాను అంతకుమించి విల్ మూవ్ ఆన్ బట్ హౌ వెల్ వీ కెన్ స్టాండ్ అవుట్ ఎలా నిలబడగలం దాని మీద ఉంటుంది ఆలోచన ఇది ఫిక్షన్ క్యారెక్టర్స్ అసలు వాళ్ళు ఎవరో మాట్లాడారు నా దృష్టికి తీసుకొచ్చారు కానీ అసలు సంబంధం లేదు అది సర్వాయ్ అని చెప్పి అసలు సంబంధం లేదు దానికి దీనికి అస్సలు సంబంధం ఇది ఒక వన్ ఇజ్ ఒక హై కాన్సెప్ట్ ఒకవేళ కోహినో డైమండ్ని తీసుకొస్తే ఉంటుంది దాన్ని కొర్లు మన ఈ మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో పెరిగే ఒక ఇలాంటి వాతావరణంలో పెరిగిన ఒక ఒకటికి ఈ బాజీ తప్పు చెప్తే నిజాం నవాబు ఎలా ఉండొచ్చు ఈ హై కాన్సెప్ట్ దీంట్లో ఎక్కడా కూడా అది ఒక ఫిక్షస్ క్యారెక్టర్ తప్ప దాన్ని ఎక్కడా కూడా అసలు చారిత్రాత్మక ఆధారాలు ఉన్న పాత్ర అసలు అసలు కాదు డిఫరెంట్ డే వన్ నుంచి ఇట్స్ వెరీ క్వైట్ క్రియేటెడ్ క్యారెక్టర్ సార్ భీములా నాయక్ సంబంధించి అప్పుడు టికెట్ రేట్లు తగ్గించారు అయినా సరే హిట్ అయింది కానీ ఇప్పుడు టికెట్ రేట్లు పెంచారు అంటే ఆ రోజు టికెట్లు రేట్లు తగ్గిస్తే నిరుత్సాహపడాల ఈరోజు టికెట్ రేట్లు పెరిగితే కూడా ఆనందించట్ల భగవంతుని ఏదిస్తే తీసుకోవటం తప్ప ఈరోజు గవర్నమెంట్ ఉంది కాబట్టి అంటే ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ సినిమాకి ఇస్తే నేను ఖచ్చితంగా అది నేను ఆనందించేవాడిని కాదు కానీ ఇది అందరికి ఇచ్చారు కాబట్టి దాంట్లో నా నాకు ఇవ్వకపోతే అది వివక్ష చేసినట్టు ఉంటుంది అది కూడా తప్పవద్దు కదా అందుకని ఐ థింక్ ఇట్స్ ఇట్స్ పార్ట్ అండ్ పార్ట్స్ ఆ రోజు అలా జరిగింది ఈ రోజు ఎలా జరిగింది అంత మించి దీన్ని వేరెల్లో చూడడానికి వెళ్ళలేదు ప్రొడ్యూజర్ నష్టపోయడనే దేనికి మళ్ళీ చెప్ప వినిపించట్లా విషయం టికెట్స్ సినిమా టికెట్స్ ఖచ్చితంగా మేము నేను నష్టపోయాం నేను నష్టపోయాను నిర్మాతలు నష్టపోయారు ఒక ఐదు రూపాయలు రావాల్సిన చోట రూపాయి వస్తుంది దట్స్ ఓకే అనుకున్నాం భగవంతుడు ఈరోజు మనకి ఇచ్చిన రూపాయి రూపాయతో సతృప్తి పడదాం ఖచ్చితంగా నష్టపోయాం బట్ దట్స్ ఓకే ఎందుకంటే వాళ్ళు వచ్చిన సంస్కృతి ఎలాంటిది ప్రత్యర్థి కోపం ఉంటే చీనీ చెట్లు నరిగేయటం బత్తాయి చెట్లు నరిగేయటం ఆలోచన విధానం అలాంటి వాళ్ళకి ఆర్థిక మూలాల మీద కొట్టడం సహజం కాబట్టి అది మనం యుద్ధంలో దిగాం కాబట్టి మనం పాలిటిక్స్లో ఉన్నాం కాబట్టి పార్ట్ అండ్ పార్సల్ టేక్ ఇట్ ఫార్వర్డ్ దాన్ని వెనకడిగే దాన్ని పార్ట్ అండ్ పార్సల్ వీ కానీ సినిమా సినిమా రిలీజ్ అయినా ఉంటుంది మీకు కూడా ఉంటుంది నాకు నిండా మునిగి చలి అని చెప్పండి కాదు బాధ్యత ఉంటుంది అంటే సినిమా బాగుందంటే ఆనందిస్తాను బాగాలేదంటే ఓకే ఏం కరెక్ట్ చేయాలని ఆలోచిస్తాను అంతే తప్ప ఎందుకంటే నేనే వాళ్ళు ఎందుకు నాకు నర్వస్నెస్ ఉండదు అంటే చేసేటప్పుడు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేస్తాను నేను సినిమా బాగలేదు కూడా ముందే చెప్తుంటారు బాగాలేదు ఇబ్బందులు చూసుకోండి అందువల్ల నాకు ఏంటంటే నాకు గిల్ట్ ఉండదు బేసిక్గా ఇప్పుడు మెచ్యూరిటీ ఐ మీన్ ఎప్పటి నుంచో మూవీస్ తీస్తున్నారు ఇప్పుడు మీరు అలా అనుకుంటున్నారా మొదటి నుంచి కూడా అలాగే ఉండేవాడి దీనికి నేను సమాధానం చెప్పిన మీరు కావాలని నా ఇంటర్వ్యూస్ చూసుకోండి బీఆర్ రాజు గారితో ఉంటాయి ఆ ఇంటర్వ్యూస్లో మీరు నేను ఇప్పుడు ఏం మాట్లాడిన అవే ఉంటాయి అందుకని నేను ఎప్పుడు అందుకని ఉదాహరణ తెలుగుడ్రామ్ తీశాను తెలుగుడ్రామ్ షూటింగ్ చేసినప్పుడు సినిమా అయిపోయి రిలీజ్ అవుతుంటే నేను కూర్చొని అక్కడ ఒక్కనే కూర్చున్నాను గబర్సింగ్ సింగ్ కూర్చున్నా కానీ నేను ఒకనే కూర్చుని ఉన్నాను నా పక్కన పార్టీస్ ఏమి ఉండవు జస్ట్ ఒకే ఒకసారి నా జీవితంలో ఒకే ఒకసారి ఒక నన్ను పార్టీకి పిలిచింది భీమలా నాయక్ ప్రత్యేకంగా నన్ను పిలిచారు ఎందుకంటే ఇంత పది పదిహేను రూపాయలు టికెట్ అప్పుడు కూడా ఇంత డబ్బు ఇంత డబ్బు చేసింది సినిమా అని అనుకొని దాని ఒక్కదాని ఫస్ట్ టైము నా జీవితం అదే మొదటిసారి వెళ్ళటం మళ్ళీ దీనికి తర్వాత వెళ్తాను కూడా నా డౌట్ మూవీ చూసే ఆలోచన ఏమైనా ఉందా మీ ఎమ్మెల్యేలతో కో ఎమ్మెల్యేలతో మూవీ చూసే ఆలోచన ప్రపోజల్స్ ఏమైనా నేను ఎప్పుడు అట్లా ఆలోచించలేదు అన్నయ్య ఇప్పుడు చెప్తా ఇప్పుడు ఐడియా వచ్చింది బాగా ఉంది అనిపిస్తుంది మేబీ మా ఎమ్మెల్యేస్ అందరికీ మా కూటమి ఎమ్మెల్యేస్ అందరికీ ఖచ్చితంగా దీన్ని ప్రత్యేకమైన షో అయితే వేస్తే వాళ్ళు అనుకోరుకుంటే ఖచ్చితంగా అంటే నేను ప్రమోట్ చేసుకుంటే ఇబ్బందిగా ఉంటుంది కానీ ఖచ్చితంగా వాళ్ళందరూ అడిగితే మన హరిప్రసాద్ కానీ ఖచ్చితంగా ఐ థింక్ ఎక్స్క్లూజివ్ మనసులో ఉంది కానీ బయటకు అడగలేకపోతున్నారు సో మీ ద్వారా అడిగే మీ ద్వారా వచ్చింది ఖచ్చితంగా అడ్రస్ చేస్తాను థ్యాంక్ యూ సీఎం గారు బిజీగా ఉన్న మా అయితే ఒక ఐదు నిమిషాలు చూస్తారేమో ఎందుకు రోజు నన్నే చూస్తుంటారు కదా సినిమా చూసినట్టు ఏ జానీ సినిమాని గతంలో మీరు డైరెక్ట్ చేసి ఆ టైంలో కొంత ప్లాప్ అనే ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని కలిగించుకున్నారు ఈ సినిమాలో మీరు లాస్ట్ క్లైమాక్స్ మీరే డైరెక్ట్ చేశారని చెప్పేసి చెప్తున్నారు దానికి అప్పటికి ఇప్పటికీ ఏంటి ఎలాంటి చేంజ్ మీరు గమనించారు అంటే నేను జానీ నిన్న నిన్న కూడా చెప్పాను అంటే నాకు ఏమనిపించిందంటే ఒక సినిమా తీసేటప్పుడు ఒక చాలా రోజు చాలా నలుగుతా ఉండేది అంటే నేను చెప్పే సినిమా అనేది ఒకటే కష్టపడేది కాదు ప్రతి ఒక్కటి ఈవెన్ ఒక చిన్నపాటి ఉపాధి శ్రామికుడు కష్టపడతారు యుద్ధం చేయాలి పట్టుకోటి కోసం సినిమా ఏంటంటే చాలామంది డబ్బులు చాలా గ్లామరస్గా కనిపిస్తుంది ఫిల్మ్ ఇండస్ట్రీ దానికి నేను ఒక చిరంజీవి గారి లాంటి అన్నయ్య ఉండి నేను సక్సెస్ఫుల్ అయిన యాక్టర్గా ఉండి ఖుషి తర్వాత వరుసగా విజయాల తర్వాత కూడా ఒక జానియన్ సినిమాని నేను డైరెక్ట్ చేసేది ఆడకపోయిన వెంటనే ఒక ఐదు రోజులు పది రోజులు నెల రోజుల తర్వాత ఫస్ట్ షో పడింది ఇది బాగలేదు అనగానే వెంటనే మొత్తం ఫైనాన్షియర్స్ డిస్ట్రిబ్యూటర్స్ అందరూ నా మీద నా ఇంటి మీదకి వచ్చేసారు మాకు డబ్బులు రావట్లేదు ఇక్కడ ఏం చేస్తాం నాకు క్వశ్చన్ ఏముందంటే మీకు డబ్బులు ఇచ్చినప్పుడు నాకు ఎప్పుడు ఎక్స్ట్రా ఇవ్వలేదు కదా ఇప్పుడు డబ్బులు పోయినప్పుడు అది ఉండదు అక్కడ సో అనేది నేను కంప్లైంట్ చేయట్లేదు అంటే నాకు ఏమనిపించింది అంటే ఫస్ట్ టైం నాకు చాలా ఒక కాలం మాకు చెప్పిన అన్ని బంధాలు ఆర్థిక బంధాలు నాకు అది వచ్చింది నేను ఆ రోజు మొత్తం నా రెమెండేషన్ తీసుకున్నది ఇచ్చేసాను నాకు ఏమనిపించింది అంటే ఒంటరి అనిపించాను అంటే ఇప్పుడు ఎలా ఉంది అంటే గత ప్రభుత్వం చేసిన ఒక దుర్మార్గాలన్నీ నేను చేసేసి అందరూ నిందిస్తుంటే నేను ఎంత బాధపడాలో సినిమా ఫ్లాప్ అయితే నన్ను బాధపడమని అందరూ అలా చెప్తా నేను నా ఉద్దేశం ఏంటంటే సినిమా చేసాం బాగలేదు ఆడలేదు అంతే కానీ దానికి ఏది ఏంటి ఏదో ఒక కొంపలంతా మునిగిపోయి ఇలా మోకాలు పెట్టుకున్నారండి అందరూ ఢీలా అయిపోయి ఓకే నష్టపోతే ఒక ఎంత నష్టపోయింది చూద్దాం అని చెప్పి ఫైనల్ నేనేం చేయగలిదా బాబు నాకు ఇచ్చిన రెమెండేషన్ ఇది నాకు రూపాయి అవుతుంది తీసుకోండి అని చెప్పి నేను ఇంకో పదిహేను లక్షలు అప్పు నేను తీసుకున్న దాని తర్వాత ఇంకో వాళ్ళ దగ్గర ఆ అనుభవం నన్ను చాలా బలమైన వ్యక్తం చేసింది ఆ ఒక్క జానీ ఫెయిల్యూర్ నాకు ఎంత హెల్ప్ అంటే పాలిటిక్స్లో హెల్ప్ చేసింది నేను రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోతే మళ్ళీ నాకు అదే గుర్తొచ్చింది నేను ఎలా సర్వైవ్ అయ్యానప్పుడు పార్ట్ అండ్ ఫెయిల్యూర్ ఇస్ అ పార్ట్ అండ్ పార్సల్ ఆఫ్ గ్రోత్ అది నాకు బాగా బలం ఇచ్చి నిన్న ఒక నిర్మాత ఎంత నిర్మాత ఆ రోజు అన్ని ఇబ్బందులు లేవు కానీ రత్నం గారు లాంటి వ్యక్తి ఒక చిన్నపాటి మేకప్ అసిస్టెంట్గా ప్రారంభించిన వ్యక్తి అంచెలంచులుగా శంకర్ లాంటి వాళ్ళతో సినిమా తీసి ప్యాన్ ఇండియా సినిమాలు తీసిన వ్యక్తి ఈరోజున సినిమా రిలీజులకి ఇబ్బంది ఉంటే నాకు అనిపించింది చాలా బాధేస్తుంది ఇది నాకు అందుకే నేను దగ్గరుండి ఈ సినిమాని ప్రేక్షకుల దగ్గర తీసుకెళ్లాలనేది నిర్ణయించుకున్నాను సో నాకు అందుకు అనిపించింది అందుకని నా జానీ అనేది ఎందుకు వచ్చిందంటే ఇంత ఫీబుల్గా ఉంటారు అంటే మనీ దగ్గరికి వచ్చేటప్పటికి అందరూ నువ్వు చస్తావో పెడతావో తెలియదు కానీ మాకు ఇలా కట్ట అందు ఒకసారి ఇర్లాజికల్గా ఉంటుంది సో అలాంటి సమయంలో నాకు ఆయన అండగా నిలబడాలి అని అందుకని దట్స్ రీజన్ వై కోట్ అందుకనే క్లైమాక్స్ ప్రత్యేకించి నేను ఎందుకు చెప్పానంటే అప్పుడు నేను ఒక కొన్నిసార్లు నేను బుల్డోస్ చేసుకుని వెళ్ళాల్సింది కొన్నిసార్లు రైట్ నిర్ణయం మన మనసుకు తెలుస్తుంది యాజ్ అ ఫిల్మ్ మేకర్గా కొన్నిసార్లు పక్కన వాళ్ళు మాటలు నేను లాస్ట్ ఎప్పుడు పక్కన వాళ్ళు మాటలు విన్నాను కానీ ఈ ఫిల్మ్కి వచ్చేటప్పటికి ఈసారి ప్రత్యేకించి ఎట్టి పరిస్థితుల్లో నేను పాలిటిక్స్లో ఉన్నాను సినిమాలు బాగా చేయడేమో అన్న సందేహం ఎక్కువ మందికి ఉంటుందని చెప్పి ప్రత్యేకించి శ్రద్ధ పెట్టి చేశాను సో క్లైమాక్స్ కూడా ఎందుకు చేశానంటే నేను చాలా సంవత్సరాలు అయిపోయింది యాక్షన్ కొరియోగ్రఫీ చేసి రియల్ లైఫ్లో వీళ్ళతో గొడవలు పడుతున్నాను సినిమాలో యాక్షన్ కొరియోగ్రఫీ చేసి సో ప్రత్యేకించి ఆ పర్టికులర్ ఎపిసోడ్ నా ఇట్స్ క్లోజ్ టు మై హార్ట్ చిన్నప్పుడు ఎప్పుడు పుస్తకాల్లో చదువుకున్నాం హిందూగా బతకాలంటే జెజాపుణ్ణి కట్టాలి సో ఆ బాధ ఏదో ఉండిపోయినట్టుంది ఎక్కడో సో అది ఆ వెంటౌట్ తీసుకున్న అవకాశం దొరికింది ఐ యూస్ ఇట్ అంతే సార్ మనం చూసుకున్నట్లయితే సార్ లేదు తీసుకున్నీ బాగుంటే తీసుకుంటాను మొన్న మనం ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే నిర్మాతలకి కొంతమందికి మాత్రమే థియేటర్లు ఉండిపోయినాయి వేరే వాళ్ళ సినిమాలకి ఇబ్బంది పడుతున్నారంటూ కూడా కొంత కాంట్రవర్సీ వచ్చినటువంటి పరిస్థితి సినిమా పరిశ్రమ విషయంలో అదే రేట్ల విషయంలో కావచ్చు థియేటర్స్ ఇద్దని విషయంలో మీకు కూడా అలాంటిది అంటే థియేటర్స్ సరిగ్గా లభించకపోవడం కొంత నిర్మాతలు ఏమన్నా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందా గతంలో అంటే ఎప్పుడు అలా పెడతారని నేను ఎప్పుడు అనుకోను ఎందుకంటే థియేటర్స్ ఫీడింగ్ కావాలి బేసిక్ సైన్స్ అది ఎవరు అలా చేస్తారు నేను అనుకోను కానీ ఒకసారి కొన్ని అనుకోని పరిస్థితులు వస్తూ ఉంటాయి అది పెద్ద మనసు వదిలేయటం అంత సరే ఇప్పుడు

Inspiring, uh, I feel it, it is a wholesome entertainer. Once you get into screen, it will entertain you. It will hold on to you, and uh, it well, by the by, the time you come out of theatre, you'll feel good about the film. That's what I felt. Maybe I hope uh, the experience will be the same to everybody. Yes, sir. Part two. Part two, twenty percent shooting yes, on. Uh, we had done uh, twenty thirty percent. వచ్చే డబ్బుల్ని బట్టి నాకు దొరికే టైంని బట్టి కుదిరితే భగవంతుడు ఆశీస్సులు అన్ని కుదురు ఏ ఏంటి సార్ చిత్ర పరిశ్రమ ఎక్కడున్నా అది ఉన్న అది ఆల్రెడీ ఏపీకి రావాల్సిన కొత్తగా అవసరం లేదు కానీ ఏపీలో డెవలప్ చేయాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి హైదరాబాద్లో ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో ఆంధ్రప్రదేశ్లో కూడా అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంత హైదరాబాద్లో ఉండొచ్చు కొంత విజయ కొంత మంగళగిరి లేదు మన మనకున్న ప్రాంతాల్లో కావచ్చు డిపెండ్స్ పరిస్థితులు ఎక్కడ బాగుంటాయని దాని తగ్గట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే డెవలప్ చేయాలి ఫిలిం మేకింగ్ స్కూల్స్ చాలా డెవలప్ చేయాలి ఆ పన్ను గురించి ప్రత్యేకించి మాట ప్రస్తుతం ఓన్లీ హరిహర వేలమల జిజా పన్ను గురించి మాట్లాడుకుందా సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆ విషయం